Rajamahendravaram rural Bommuru గ్రామంలో 3 కోట్ల 11 లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభించామని, మురళీకొండపై మౌలిక సదుపాయాల కల్పనకు 2 కోట్ల 50 లక్షలతో పనులు ప్రారంభమయ్యాయని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడించారు. బొమ్మూరు పరిధిలో చేపట్టే అభివృద్ధి పనులకు ఆయన స్థానిక కూటమి నాయకులతో కలిసి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. గోరంట్ల మాట్లాడుతూ 2014-19 మధ్య కొన్ని అభివృద్ధి పనులు చేపట్టామని, 2019-24 మధ్యకాలంలో పనులు నిలిచిపోయినా మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వేగంగా అభివృద్ధి పనులు చేపట్టేలా కార్యాచరణ చేస్తున్నామన్నారు. బొమ్మూరులో 3 కోట్లతో కొత్త పనులు చేపడుతుండగా వాటిలో 2.25 కోట్లు మురళీకొండ ప్రాంతాలకే వెచ్చిస్తున్నామని తెలిపారు. మొత్తం 11 పనుల ద్వారా రోడ్లు, డ్రైనేజీలు తదితర అభివృద్ధి పనులు జరుగుతాయన్నారు. రూరల్ టీడీపీ అధ్యక్షుడు Matseti Prasad, tourism corporation director Vasireddy Rambabu, Kamini Bhaskar, Bhimarasetti Paramesh, Palivela Satyanarayana, Pilla Tanuja, Nidigatla Kamesh, Peta Veeralakshmi, Kotipalli Ammulu, Matseti Trilok తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మురళీకొండ రూపురేఖలు మార్చాలని మా ప్రసాద్ గారు ఎప్పుడు చెప్పేవారు. ఇవాళ రూపురేఖలు మారుతున్నాయి. 14, 19 మధ్య చాలా పనులు చేశాం. 14, 19 మధ్య మా కామేశ్వర వాళ్ళంతా ఎంటబడి చాలా పనులు చేయించారు. సరే, మనకి నిధుల ప్రకారం అప్పుడు 14, 19 అయింది. 19 నుంచి 24 దగ్గర జీరోకి వెళ్ళిపోయాం. ఒక స్కీమ్ లేదు, వాటర్ స్కీమ్ లేదు, ట్రైన్ లేవు, ఏమీ లేవు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. మళ్ళీ మొన్న మన ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో మోడీ గారి సహకారంతో ముందుకు వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పనులు మొదలైనాయి. మొన్న మొదటి విడత ఎంఎన్ఆర్జీసీలో 1,50,00,000 మీ ప్రాంతానికి ఎక్కువ పెట్టాం. కొంత అక్కడ చేసాం. 1,50,00,000 దాదాపు దాంట్లో ఖర్చు పెట్టాం. అంతకుముందు కొంత ఎండిఓ గారి సహకారంతో 1 కోటి రూపాయలు అక్కడ ఖర్చు పెట్టాం. మన గురుకులం దగ్గర నేతాజీ నగర్ ఖర్చు పెట్టాం. మరలా ఇప్పుడు 3 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, కొంచెం ఇబ్బంది అయినా 3 కోట్ల రూపాయలతో ఒక్క మురళీకొండకే 2.5 కోట్లు.